హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వచ్చేసి నేనైతే తోటకూర ఫ్రై అయితే చేశానండి. చాలా సింపుల్గా చాలా ఈజీగా మనము చేసుకోవచ్చు. ఇది మనకి చపాతీలోకి రైస్లోకి చాలా బాగుంటుంది. నేనైతే ఎలా చేశాను అనేది ఇప్పుడైతే మీకు చూపిస్తాను. ముందుగా అయితే తోటకూర అయితే మొత్తం శుభ్రంగా కడిగేసి సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడైతే పోపు అయితే పెట్టుకుందాం. ఇందుకోసం నేను ఉల్లిపాయ, పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నాను. 2 చిన్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అయితే కట్ చేసుకున్నాను. ఇప్పుడైతే ఇంకా తాలింపు అయితే వేసుకుందాం. ఇప్పుడైతే చిన్న ఉల్లిపాయలు, తాలింపు గింజలు, ఎండుమిర్చి, కరివేపాకు అయితే వేసుకుందాం. టేస్ట్ కూడా చాలా బాగుంటుందన్నమాట ఇలా మనం చేసుకుంటే. ఇప్పుడైతే చూడండి, నేను అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. తోటకూర అనేది ముందే శుభ్రంగా కడిగేసి ఇలా చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. 2 ఉల్లిపాయలు అయితే కట్ చేసుకున్నాను. ఇప్పుడైతే పచ్చిమిర్చి, ఉల్లిపాయలు అయితే నేను తాలింపులో అయితే వేసాను అనమాట. ఇవి బాగా కొంచెం ఎర్రగా వేగిన తర్వాత మనమైతే తోటకూర తాలింపులో వేసుకుందాం. మనము ఉల్లిపాయలు అనేది కొంచెం ఎక్కువగా తీసుకుంటే మనకి తోటకూర అనేది చాలా బాగుంటుంది ఫ్రై. ఇంకా నేనైతే కారం అయితే వాడట్లేదండి, పచ్చిమిర్చినే వేసాను అనమాట. బాగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు మనము ఉల్లిపాయలు అనేది వేయించుకోవాలి. ఇప్పుడైతే నేను కట్ చేసి పెట్టుకున్న తోటకూర కూడా ఇందులో అయితే వేసుకుంటున్నాను. ఆకుకూరలు చాలా మంచిదంటారు తినడానికి. పప్పుగా అయినా ఫ్రైగా అయినా ఏదైనా సరే రోజు కనుక ఆకుకూర తిన్నట్టయితే బాగుంటుంది. లేదు కనీసం వారంలో ఒక 2-3 డేస్ అయినా వాడండి. నేనైతే మెంతికూర, తోటకూర ఎక్కువగా తీసుకుంటాను. ఇంకా ఇప్పుడు అనేది మనము ఆకుకూర అనేది బాగా మగ్గిపోయే వరకు బాగా వేయించుకోవాలి. పసుపు అయితే వేస్తున్నాను. సాల్ట్ అయితే మనము ముందే వేయకూడదు అనమాట. సాల్ట్ అనేది చివర్లో వేసుకుందాం.
ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత మనము ఇందులోకి పసుపునైతే యాడ్ చేసుకుందాం. మామూలుగా అయితే మన పల్లెటూర్లలో అయితే ఇది రొట్టెలోకి అయితే ఇలా తోటకూర ఫ్రై అయితే చేసుకొని తినేవాళ్ళం అండి మేము చిన్నప్పుడైతే. బాగుంటుందన్నమాట. రొట్టెల్లోకి కానీ చపాతీలోకి అయితే ఇంకా బాగుంటుంది. ఇప్పుడైతే పసుపు వేసి బాగా కలిపేసుకొని ఒక సిమ్లో పెట్టేసుకొని బాగా ఒక 5 మినిట్స్ అయితే దీన్ని ఇలాగే ఉంచేయాలన్నమాట. బాగా మగ్గుతుంది. ఆకు అనేది బాగా మగ్గాలి. ఇంకా ఇందులో కావాలంటే కొబ్బరి పొడి, పప్పుల పొడి వేసుకోవచ్చు, ధనియాల పొడి. ఇంకా నేనైతే ఏమీ వేయట్లేదు. ఇప్పటికైతే కొంచెం బాగా మగ్గిందనమాట. ఇప్పుడైతే నేను రుచికి సరిపడినంత సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. ఇంకా మళ్ళీ ఒక 2 మినిట్స్ మగ్గించుకుంటే చాలండి. అంతే, చాలా సింపుల్గా మనకి కూర అనేది రెడీ అయిపోతుంది. పిల్లలకైనా స్కూల్కి లంచ్ బాక్స్లలో ఇలా చేసి పెట్టామంటే వాళ్ళు కూడా తింటారనమాట. మొత్తానికైతే ఇంక రెడీ అయిపోయింది ఇది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.